Hi friends, good morning. మీ Gauri చెప్పే కథలకు స్వాగతం. మనము సుందరాకాండ చెప్పుకోవడంలో చాలా రోజులు మధ్యలో ఆగిపోయాం కదా, అది మళ్ళీ ఈ రోజు నుంచి మనం మొదలుపెట్టుకుందాం. ఎక్కడ వరకు మనం చెప్పుకున్నాము అంటే, హనుమంతుడు చెప్తాడు ఏమని, సీతమ్మ తల్లి రాక్షసులతో నిండి ఉన్న ఈ భయంకర ప్రదేశంలో నువ్వు ఇంకెన్నాళ్ళో ఉండవమ్మా. నేను నీతో మాట్లాడడం ప్రారంభించి ఎంతసేపు అయిందో అంతసేపటిలోనే నీ భర్త ఇక్కడికి వచ్చేస్తాడు, చూస్తూ ఉండు అంటూ ధైర్యం నూరిపోస్తాడన్నమాట. అప్పుడు హనుమ చెప్పిన ధైర్య వచనాలను విన్న సీత, వానరవీరా, నిన్ను చూశాక వాన కురిశాక సస్యపు మొలకలతో నిండిపోయిన భూదేవిలాగా ఆనందిస్తున్నాను నేను. దుఃఖశోకాలతో బక్క చిక్కిపోయి ఉన్న రాముణ్ణి నేను త్వరగా స్పృశించగలిగేటట్లు చేసే పూచి నీదే. మరి కాకి మీద కోపించి ఇషీకాస్త్రం ప్రయోగించి దాని కన్నొకటి పెరికివేసిన గుర్తు చెప్పాను కదా, మరొకటి కూడా చెప్తాను విను. ఒకరోజు నేను ముందు పెట్టుకున్న బొట్టు చెరిగిపోగా అప్పుడు రాముడు నాకు మణిశిలతో బుగ్గను చుక్క పెట్టాడు. ఇది జ్ఞాపకం చేసుకోమని చెప్పు. వరుణుడితోనూ మహేంద్రునితోనూ సాటి వచ్చే నా రాముడా, నువ్వు అంతటి బలశాలి అయ్యుండి రావణుడు నన్నెత్తుకు వచ్చి ఈ రాక్షసాంగనల మధ్య ఉంచితే నువ్వెలా సహించగలిగావు? దివ్యమైన ఈ చూడామణిని నేను ప్రాణాల కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను. ఈ కష్టకాలంలో నేను దీన్ని చూస్తూ నిన్ను చూస్తున్నట్లే ఆనందిస్తున్నాను. ఇక నాకు శోకమే మిగిలింది. నేను బతకడం కష్టం. సహించరాని దుఃఖాలు, హృదయం చివికిపోయేటట్లు ఈ రాక్షసాంగనలు మాట్లాడే దుర్భాషలు నీకోసమే సహిస్తున్నాను. ఇక ఒక్క మాసం మాత్రమే నేను బతికి ఉంటాను. తరువాత నిన్ను విడిచి మరి నేను బ్రతకలేను. ఈ రాక్షసరాజు ప్రవర్తన చాలా ఘోరంగా ఉంది. వీడు నా విషయమై చాలా దురాలోచనలు చేస్తున్నాడు. ఈ స్థితిలో నువ్వు కూడా చాలా దుఃఖిస్తున్నట్లుగా హనుమంతుడు చెప్పాడు కనుక క్షణమైనా నేను బతికి ఉండలేను అని కూడా చెప్పు అందన్నమాట. సీత మాటలు విన్న హనుమంతుడు, అమ్మా, నీ ఎడలగల శోకంతో రాముడు సర్వం మరచిపోయి ఉన్నాడు. నేను సత్యం మీద ఒట్టు పెట్టి ఇది చెప్తున్నాను. రాముడు దుఃఖించడం చూసి లక్ష్మణుడు కూడా పరితపిస్తున్నాడమ్మా. ఏమైనా చివరికి నువ్వు కనపడ్డావు కనుక ఇది శోకించవలసిన సమయం కాదు. ఈ క్షణంలో నీ దుఃఖాలు ఇంకా అంతమైపోయాయనుకో. నీ కోసం ఎదురు తెన్నులు చూస్తున్న రామలక్ష్మణులు ఈ లంకాపట్నాన్ని బుగ్గి చేసేస్తారు, నమ్ము. నేనిచ్చిన శిరోమణి అలాంటిదే, అంతకంటే మంచి ఆనవాలేది మరొకటి లేదు. నా ఈ శిరోమణిని చూడగానే రాముడు నీ మాటలు నమ్ముతాడు అని అప్పుడు సీత దృఢంగా చెప్పిందిట హనుమంతుడికి. హనుమంతుడు ఆమెకి శిరస్సు వంచి నమస్కరించి బయలుదేరటానికి సిద్ధపడ్డాట. అది చూసి సీత, హనుమ, సింహ పరాక్రములైన రామలక్ష్మణులను సకల మంత్రివర్గంతోనూ సుగ్రీవుణ్ణి క్షేమం అడిగానని చెప్పు. పది మాటలెందుకు? ఆ మహాబాహుడు ఈ దుఃఖ సముద్రం నుంచి నన్ను ఎలా రక్షిస్తాడో అలాగ చెప్పు. నా దుఃఖ వేగం నీవు గుర్తించావు కదా. ఈ రాక్షసాంగనలు నన్ను బెదిరించడం కూడా చూశావు. ఇదంతా కూడా రామునికి తెలియజేయవయ్యా. నీ ప్రయాణం సుఖంగాను నిరాఘాటంగాను జరగాలి అని సీత హనుమంతుణ్ణి దీవిస్తుందనమాట. తరువాత హనుమంతుడు అక్కడి నుంచి యువతలకు వచ్చి ఆలోచిస్తాట. ఏమని? వచ్చిన పని చాలా వరకు నెరవేరింది, సీతామాత కనపడింది. అయితే ఇక్కడ సామధాన దండోపాయాలు విడిచిపెట్టి దండోపాయం ఒక్కటే ప్రయోగించవలసినట్లుగా కనబడుతోంది. ఈ రాక్షసులు సామోపాయం గౌరవించరు. మరి కనుక వీళ్ళ దగ్గర దానోపాయం కూడా చెల్లదు. మరి బలదర్పితులైన వాళ్ళ మీద భేదోపాయమును పారదు. ఇంకా మిగిలిన దండోపాయం ఒక్కటే. వీళ్ళకి రుచి చూపతగ్గది. ఈ కార్యం నెరవేలా నెరవేరాలంటే బలపరాక్రమాలు చూపడం తప్ప మరో సాధనం లేదు కదా. నేను రాక్షస వీరుల్ని కొంతమందినైనా చంపితేనే వీళ్ళు మెత్తబడతారు. మరి ఉద్దిష్టమైన కార్యం నెరవేర్చేటప్పుడు దానికి భంగం కలగకుండా మరికొన్ని పనులు కూడా నెరవేర్చగలిగిన వాడే ఏ పనైనా చేయగలుగుతాడు. ఎంత చిన్న పని సాధించాలన్నా ఒక్క హేతువు చాలదు. ఇక పెద్ద పని విషయం చెప్పేదేమిటి?
ఎవరు అనేక విధాల ఒక కార్యం సాధించగలడో వాడే ఏమైనా చేయగలుగుడు కనుక నేనిప్పుడే ఈ రాక్షసుల బలాబలాలు తెలుసుకుంటేనే సుగ్రీవుని ఆజ్ఞ నెరవేర్చినట్లు అవుతుంది. అయితే ఈ రాక్షసులకు నాకు సులభంగా యుద్ధం ఎలా అవుతుంది? అప్పుడే రావణుడు తన వాళ్ళ బలపరాక్రమాలు నా బలపరాక్రమాలు బాగా తెలుసుకుంటాడు గనక రావణుడు మంత్రులతో రాక్షస వీరులతో యుద్ధానికి వచ్చేటట్లుగా చేసి అతని మనస్సులో ఉన్న భావం అతని బలము తెలుసుకుని మరీ వెళ్తాను అని హనుమంతుడు అనుకున్నట్ట మనసులో. ఈ అశోకవనంలో ఇలా నిశ్చయించుకున్నవాడై హనుమంతుడు మరి గాలి ఎక్కువ వీస్తే ఎలా ఉంటుంది అన్నట్టుగా ఆ వాయువు ప్రకోపించినట్లు చాలా క్రుద్ధుడై అందులో ఉన్న మహావృక్షాల్ని కూల్చేయడం మొదలుపెట్టాట. కొంచెం సేపటికే ఆ వనంలో ఉన్న చెట్లన్నీ కూడా నాశనం అయిపోయాయి. లతలన్నీ నేల మీద పడిపోయాయి. జలాశయాలన్నీ అల్లకల్లోలం అయిపోయాయట. క్రీడా పర్వతాలన్నీ నుజ్జైపోయాయట. చూడ్డానికి అది చాలా బీభత్సంగా అయిపోయిందిట. అది దావానలం వ్యాపించిన అడవిలాగా అయిపోయిందిట కొంచెం సేపటికి. మరి రావణుని భార్యలకు అమితానందం కలిగిస్తూ వారికి ఆదర భోజనం అయిన ఆ వనం పూర్తిగా పాడైపోయిందిట. హనుమంతుడు మహా పరాక్రమశాలి, మహాధనాఢ్యుడు అయిన రావణునకు ఇలా గొప్ప అపకారం చేసి ఎంతమంది రాక్షసులు వచ్చినా యుద్ధం చేయడానికి సిద్ధంగా ప్రాకార తోరణం మీద కూర్చొని చూస్తున్నట్ట. ఎవరొస్తారో రాని చూద్దాం అన్నట్లుగా. మరి చూసారా, హనుమంతుడు వెళ్ళొచ్చు కదా తెలియకుండగా, కానీ బుద్ధిమంతులు మరి కార్య విశేషం తెలిసిన వారు ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మనం మనకి నచ్చింది మనం చూసుకోవడం కాదు, అవతలి వారి బల పరాక్రమాలు కూడా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకుంటేనే మనం ఎలా సిద్ధం అవ్వాలి అనేది ఒక అదొక ఫండమెంటల్. అప్పుడే మనకు ఈ ఇవన్నీ కూడా కథలో ఇలా తెలియజేస్తున్నారు. మరి అలా రాముడు వస్తాడు చూసుకుంటాడులే అనుకోకుండా హనుమంతుడు రావణుడి బలపరాక్రమాలు కొంచెం చూసి మనం ఏంటో చెప్దాము అన్నట్లు తన పని తను చేసుకుంటూ వెళ్ళి ఇంకా ఎవరు వస్తారో చూద్దాం అన్నట్లుగా సిద్ధంగా కూర్చున్నాడు అన్నమాట.
మరి ఇది ఇదంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మరి మీ గౌరీ పూర్ణ. బాయ్.